హాయ్ అండి అందరికీ. ఈరోజు మంచి ఫ్రెష్ పుదీనాకుతోటి పచ్చడి చేసుకుందాం. ఈ పుదీనాకు పచ్చడి కూడా మనకు స్టోర్ అయ్యేటట్టు ఒక 15-20 డేస్ పాడవ్వకుండా ఎట్లా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే నువ్వులు తీసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకొని కొంచెం వేయించుకుందాం. వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మెంతులు, మిరియాలు, కొంచెం జీలకర్ర ఇవి కూడా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలి, అదే ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని మిరపకాయలు, నేను ఒక 15-20 మిరపకాయలు తీసుకున్నా. ఇవి ఎక్కువ కారం లేవు కాబట్టి ఎక్కువ తీసుకున్నా. అవి కొంచెం వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పుదీనాకు ఉంది కదా, మొత్తం వేసేసి ఒక 2 మినిట్స్ వేయించుకొని ఒక 2 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని ఒక కొంచెం ఎంత అంటే చింతపండు జస్ట్ మన లెమన్ సైజులో సగం అనుకోండి, అంత తడిపి కొంచెం కడిగి వేసేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి, కొత్తిమీరాకు ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే నువ్వులను మిరియాలు వేయించుకున్నాం కదా, అదంతా పౌడర్ చేసుకుందాం. పౌడర్ చేసుకున్న తర్వాతనే మన పుదీనా టమాటా ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే నువ్వులు పొడి కావు, అవి రెండు అన్నీ కలిపి పడితే మనకు మంచి ఫ్లేవర్ రాదు. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ నువ్వులను పొడి చేసుకున్న తర్వాతనే మనము ఫ్రై చేసుకున్న పుదీనాకు అంత ఉంది కదా, అదంతా వేసి మంచిగా మిక్సీ పట్టుకొని తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు కూడా మనము యాజ్ యూజువల్ మంచిగా ఎప్పుడు వేసుకుంటాం చూసినావా అట్లనే వేసుకోవడం. కాకపోతే పుదీనాకు పచ్చడిని ఏం చేస్తారంటే కొంతమంది తాలింపు వేసినాక తాలింపుని పచ్చడిలో కలుపుతారు. కాదు, మనం పచ్చడినే తాలింపులు వేసి ఒక 2 మినిట్స్ వరకు మనము ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పచ్చడి పాడు కాదు. మనకు 15-20 డేస్ బయట ఉన్నా సరే కూడా అది పాడు కాకుండా ఉంటుంది. అందుకోసమని మనం పచ్చడి రుబ్బి పెట్టుకున్న పచ్చడిని మొత్తం వేసి ఒక 5 నిమిషాలు మంచిగా వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి వేరుతున్న టైంలో తీసేసి మనం బాటిల్లో కానీ గిన్నెలో కానీ మంచిగా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 15 రోజుల వరకు కూడా ఈ పచ్చడి పాడు కాదు. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసినాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. స్పైసీ అయిన మంచి పుదీనాకు పచ్చడి మీకోసం రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, ఎవరైనా పుదీనా పచ్చడి చేసుకోవాలనుకునేటోళ్ళు నాలాగా మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి. అలాగే నాకు లైక్ చేయండి.